ఒక్కసారి ఈవిధంగా ఎగ్ మ్యాగీ ట్రై చేయండి. నార్మల్ మ్యాగీ కంటే ఈ ఎగ్ మ్యాగీ మస్తు టేస్ట్ ఉంటుంది. 3-4 డేస్ నుండి కంటిన్యూగా వర్షాలు పడడంతో సాయంత్రం కాగానే ఏదో ఒకటి స్నాక్స్ తినాలనిపిస్తుంది. మనతో పాటు పిల్లలకి కూడా. నెలలో ఒక ప్యాకెట్ మాత్రమే తీసుకొస్తుంటాము, హిప్పీ అయినా లేకపోతే మ్యాగీ అయినా. మా పాప ఎన్ని రోజుల నుండి అడుగుతుందో మమ్మీ మ్యాగీ చేయమని. ప్రతిసారి వట్టి మ్యాగీ చేస్తున్నానని ఈసారి ఎగ్ వేసి చేశాను. ఇంతకుముందు కూడా ఒక 2-3 సార్లు చేశాను. టేస్ట్ నాకు మస్తు నచ్చింది. ముందుగా వాటర్లో మ్యాగీని ఉడికించి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్ వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత పసుపు, కారం, సాల్ట్ వేయండి. అలాగే ఎగ్స్ని కూడా పలగొట్టి వేయండి. ఎగ్ని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించిన మ్యాగీని ఇందులో వేసుకోండి. మ్యాగీలో మసాలా ఉంటుంది కదా, మనం ఎన్ని మ్యాగీలు తీసుకుంటామో అన్ని మసాలాలు వేసి ఎగ్ ఫ్రై, మ్యాగీ మసాలా మొత్తం కలిసిపోయే విధంగా బాగా కలపండి. లాస్ట్లో కొత్తిమీరాకు వేసుకోవడం అంతే. చూడడానికి చాలా ఈజీగా ఉంటుంది, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.